హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఇదేంటంటే మీకు అందరికీ తెలిసిందే, నేను స్పెషల్గా ఏం చెప్పక్కర్లేదు. తాజ్మహల్ యాక్చువల్గా త్రీ మంత్స్ బ్యాక్ మేము చూడడానికి వెళ్ళాం. సో అసలు ఇప్పటివరకు అయితే అది మామూలు బుక్స్లో చూడడం లేదా టీవీలో చూడడం, ఎక్కడో వీడియోస్లో చూడడం, అలా చూడడమే కానీ డైరెక్ట్గా కళ్ళతో చూడడం అయితే ఇదే అండి. నా నేనైతే ఫస్ట్ టైం ఇదే చూడడం. సో ఏంటంటే మా పాప కొంచెం కాలేజీలో ప్రోగ్రామ్ ఉందంటే సో దానికోసం అయితే వెళ్ళి అలా చూసి వచ్చాం అనమాట. సో ఏంటంటే అండి, అసలు అది చూసినప్పుడు మామూలుగా అనుకుంటాను ఒక నార్మల్గా ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకోవడానికో, లేదా ఒక ట్రిపుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకోవడానికో, లేదా జస్ట్ నార్మల్గా ఒక హౌస్ కట్టుకోవడానికో ఏదో చేయడానికి ఎన్ని మనం ఇది పడతాం, శ్రమలు పడతాం, ఇది ఇది లేదని అది లేదని. కానీ అసలు దీన్ని ఎంతమంది కట్టారు, ఎలా కట్టారు, అసలు నాకైతే బుర్రపాడు. అంటే అంత దగ్గరగా ఎప్పుడు చూడలేదు, ఏదో బుక్స్లో చూడడం అంటే అది వేరు, దగ్గరికి వెళ్ళి చూస్తే అసలు ఎంతమంది కట్టుంటారో, ఎన్ని ఇయర్స్ కట్టుంటారో మరి దాన్ని ఇంకా నేను దాన్ని వర్ణించలేకపోతున్నాను అనమాట. అసలు ఆ డిజైనింగ్ ఏంటి, ఆ కట్టడం ఏంటి, అస్సలు ఇంకా అంటే అద్భుతాల్లో అద్భుతం అనమాట అంతే. ఎంత బాగుందండి అసలు కళ్ళకి. ఇంకా అసలు నాకు నాకైతే అక్కడి నుంచి రావాలనిపించలేదు. నేను మనుషులైతే ఎవరిని తీయలేదండి, మామూలు ఓన్లీ ఇదే తీసాను నేను. సో నాకైతే మాత్రం అసలు అక్కడి నుంచి రావాలనిపించలేదు, అంత బాగుంది. ఒక త్రీ ఫోర్ అవర్స్ అక్కడే ఉన్నాం. ఒక టెన్కి నైన్ థర్టీకి అలా వెళ్ళినట్టున్నాం. సో అక్కడి నుంచి మధ్యాహ్నం వన్ వరకు కూడా అక్కడే ఉన్నాం. కానీ అయినా సరే రావాలనిపించలేదు, అంత అందంగా ఉందన్నమాట.